Praise the Lord. మన ప్రభువును లోకరక్షకుడైన యేసు క్రీస్తు నామంలో అందరికీ వందనములు. మరి మనం ఈ వీడియోలో సంఘ సేవకురాలైన ఫీబేను గూర్చి తెలుసుకుందాము. ఈ ఫీబేను గూర్చి రోమాపత్రిక 16వ అధ్యాయము 1-2 వచనాలు దైవ సేవకుడైన పౌలు రోమా సంఘానికి పరిచయము చేస్తూ ఈమె వ్యక్తిగత మరియు ఆత్మీయ జీవితాన్ని గూర్చి ప్రస్తావిస్తాడు. ఫీబే అను పేరునకు స్వచ్ఛమైనది లేక ప్రకాశవంతమైనది అని అర్థం వస్తుంది. ఈ మాట గ్రీకు పదానికి చెందినది. అప్పట్లో ఎక్కువగా సూర్య భగవానికి ఆరాధన చేస్తూ ఉంటారు కాబట్టి బహుశా అందుకే ఈమెకు ఆ పేరు పెట్టి ఉండవచ్చు. ఇకపోతే ఫీబే యొక్క వ్యక్తిగత జీవితాన్ని మనం పరిశీలించినట్లయితే ఈమె కెంక్రేయ సంఘానికి చెందినటువంటి ఒక సంఘ సేవకురాలు. అంతేకాకుండా అనేకులకు ఈమె సహాయము చేస్తూ ఉంటుంది. అందుకే పౌలు కూడా అతనికి సహాయకురాలుగా ఉంది అని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ ఫీబే పరిశుద్ధులకు తగినట్లుగా నడుచుకుంది. అలాగే దైవవాక్యమును చేత పట్టుకున్న ఒక జ్యోతి వలె దేవుని పనిలో ముందుకు కొనసాగుతూ దేవుని కొరకు చాలా ప్రయాసపడింది. మరి మనం కూడా ఈ ఫీబేను మాదిరిగా తీసుకొని అనేకులకు మనము సహాయము చేస్తూ మన ఆత్మీయ జీవితాలను ప్రభువులో స్థిరముగా ఉంచుకుందాము. Thank you for watching. God bless you. Amen.